Welcome to our channel. చంద్రగ్రహణానికి ముందు రేపు శక్తివంతమైన శని త్రయోదశి రాబోతూ ఉంది. త్వరలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. 100 ఏళ్ల తర్వాత ఈ యొక్క చంద్రగ్రహణం ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంకి ఏర్పడుతున్న వేళ దీని ఫలితం ఏ విధంగా ఉంటుందని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఆదివారం రోజు సెప్టెంబర్ 7వ తేదీ రాత్రిపూట సంభవిస్తున్న ఈ యొక్క రాహుగ్రస్త చంద్రుని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఒక రోజు ముందు శనివారం రోజు శని త్రయోదశి ఏర్పడబోతుంది. శనీశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి అదృష్టం వరించబోతుంది. ముఖ్యంగా శనివారం నాడు చంద్రగ్రహణానికి ముందు ఏర్పడిన ఈ యొక్క శని త్రయోదశి చాలా పవర్ఫుల్ అని శని త్రయోదశిగా చెప్తున్నారు. ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేవారు ఈ రోజున కొన్ని రెమెడీలు పాటిస్తే శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తున్నారు. రేపు 6వ తేదీన శనివారం రోజు శని త్రయోదశి వేళ శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో కొన్ని రాశుల వారికి అదృష్టం పొందబోతూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. సింహరాశి వారికి యొక్క శని త్రయోదశి వేళ సానుకూల ఫలితాలు పెనుమార్పులు రాబోతున్నాయి. ఈ రాశి జాతకులకు ఉద్యోగంలో స్థిరత్వంతో పాటు ప్రమోషన్స్ కూడా పొందుతారు. చేసే పనుల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో సింహరాశి వారికి ఎప్పటి నుంచో వసూలు కానీ మొండి బకాయిలు వసూలు అవుతాయి. సమాజంలో వీరు మాట్లాడిన మాటలు చెల్లుబాటు అవుతాయి. అన్ని పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారు. శని త్రయోదశి కారణంగా వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి, పెట్టుబడులు పెట్టిన వారికి అద్భుతంగా ఉంటుంది. సోదరులతో గడిపినటువంటి తగాదాలు పరిష్కారం అవుతాయి. అనుకున్న విధంగా విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు. శని త్రయోదశి కారణంగా వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ల రంగంలో పెట్టుబడి పెట్టిన వారు లాభాలు పొందుతారు. సోదరులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారం అవుతాయి. అనుకోని విధంగా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు. మీనరాశి వారు. శని త్రయోదశి కారణంగా మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏది పట్టుకున్న బంగారమే అవుతుంది. మీ పని అనుకూల ఫలితాలు ఇస్తుంది. శని వల్ల వీరి జీవితంలో అద్భుతమైన ఊహించిన మార్పులు రాబోతూ ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం యోగం కలుగుతాయి. మంచి అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.